హలో అండి, అందరికి నమస్తే. నా పేరు సుమన్, geologist. ఈరోజు నేను మా సొంత ఊర్లో యాదాద్రి జిల్లా వలిగొండ మండలం గోపరాజుపల్లి అనే గ్రామంలో సర్వే నిర్వహిస్తున్నా. అయితే మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ల్యాండ్ ఇది, మా అన్నయ్య వాళ్ళది. ఇట్లా ఉంది, మిక్స్డ్ సాయిల్ ఉంది. అక్కడ మా టీం వాళ్ళు సౌండింగ్ నిర్వహిస్తున్నారు. అయితే దీని కింది భాగంలోనే ఒక పక్క రైతు మూడు బోర్లు వేసాడు. అత అతని ఇష్టం ప్రకారం మూడు వేస్తే మూడు బోర్లు ఫెయిల్ అయినాయి. మా బ్రదర్ వాళ్ళు కూడా ఏదైనా సరే ఒక బోర్ వేసుకుందాం అని చెప్పి అనుకోరు, కానీ వాళ్ళు అనుకునే లోపు వాళ్ళు పోయిన వారం శుక్రవారం బోర్లు వేసి మూడు వేసి మూడు ఫెయిల్ అయ్యేసరికి, అరే ఇది బాగాలేదురా బాబు, సైంటిఫిక్ పై వెళ్దాం అని చెప్పి మా అన్నయ్య నన్ను ఇన్వైట్ చేయడం, వచ్చి చూస్తున్నా. ఇప్పటికి ఇక్కడ చూడండి, ఈ మూలకు బోర్ వేశారు. మామూలుగా తడి వచ్చిందని చెప్పి తీసేశారు. మరి ఎందుకు అంటే ఎంత లోతు వేయాలనే విషయం కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అదొకటి. అక్కడ అక్కడ ఈ తాటి దగ్గర ఒకటి, ఆ స్తంభం దగ్గర ఒకటి, మూడు వేశారు, మూడు ఫెయిల్ అయినాయి. కాబట్టి ఇక్కడ మేము సౌ సౌండింగ్ నిర్వహిస్తున్నాము, జియోఫిజికల్ మెథడ్ చేస్తున్నాము. సో రైతులందరూ చాలా వరకు సరే వాళ్ళ వాటర్ సోర్స్ కనుక ఉన్నట్లయితే ఏ జియాలజీ అవసరం లేదు, డైరెక్ట్ బోర్ వేసుకున్న వాటర్ పడతాయి. కానీ ఇలాంటి డ్రాట్ ఏరియాలో ఉన్న దగ్గర కొంచెం మనకు చూసుకొని వేసుకుంటే బాగుంటుంది అని రైతులకు నేను సలహా ఇస్తున్నా. నల్గొండ జిల్లాలో ఎక్కువగా అరవై ఫీట్ల నుంచి నూట ఇరవై ఫీట్ల లోపే వాటరు వచ్చే అక్విఫర్ జోన్స్ కలిగి ఉంటాయి. కానీ లోతుకి వెళ్ళే కొద్దీ ఉన్నాయా లేవా అనే విషయం తెలవాలంటే సైంటిఫిక్ పరీక్ష చేస్తే తప్ప చెప్పలేం. ఇక్కడ అవపడుతుంది కదా, ఇతను నా మిత్రుడు శ్రీనివాస్. హాయ్ చెప్పు. చిన్నప్పుడు నా బాల్య స్నేహితుడు, హైదరాబాద్లో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తాడు,
మహేష్ బాబు. ఏ మహే ఏ కాదు, ఆర్మీలో.
ఆర్మీ డిఫెన్స్ అకాడమీలో పనిచేస్తాడు. నా మిత్రుడు లేకుండా నా మిత్రుడు కూడా జిఎల్ఎస్ అయ్యేటోడు, ఎక్కువ చదువుకుని, కానీ చదువుకోకపోవడం వలన మధ్యలో చదువును ఆపేసాడు. కాబట్టి మీరు కూడా చదువుకునే సమయంలో చదువుకోవాలి, పనిచేసే టైంలో పనిచేయాలి. చదువుకునే సమయంలో పనిచేస్తే జీవితాంతం పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి యూత్ కూడా గమనించి మీకున్న సమయాన్ని యంగేజ్లో మీకున్న సమయాన్ని ఖచ్చితంగా వాడుకోవాలి. ఒక్క క్షణం కూడా వృధా చేయకూడదు. అప్పుడే మీరు మీ జీవితంలో బాగుపడే అవకాశం ఉంటుంది. For more videos please subscribe my channel. నా నెంబర్ మీకు తెలుసు కదా, seven six five nine zero nine five four three zero. Me Suman.